తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ హైస్కూల్ నందు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేజే ప్రకృతి కుమార్ విచ్చేశారు. సావిత్రిబాయి పూలే గొప్పతనాన్ని విద్యార్థులకి తెలియజేశారు. దేశ ప్రగతి మొత్తం విద్యార్థుల చేతుల్లోనే ఉందని తెలిపారు. విద్యతోనే విద్యార్థుల భవిష్యత్తు గొప్ప స్థాయిలో ఉంటుందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ శేఖర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రోజు అనగా జనవరి 3 సూళ్లూరుపేట జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతి వేడుకలను ఈ యొక్క స్కూల్లో ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు మరియు వారి యొక్క టీచర్స్ యొక్క సమక్షంలోను మరియు విద్యార్థినుల యొక్క సమక్షంలోను, మా యొక్క పోలీసు వారి యొక్క సమక్షంలోను మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా ప్రతినిధుల యొక్క సమక్షంలోను నిర్వహించుకోవటము నిజంగా చాలా గర్వకారణము. అంతేకాకుండా ఈ యొక్క జయంతి వేడుకలో భాగంగా విద్యార్థినులకు మేమందరము కలిసి చట్టాల పట్ల మరియు అవగాహన కల్పిస్తూ విద్యతోనే భవిష్యత్తు ఉంది, దేశ ప్రగతి అంతా కూడా ప్రస్తుతం చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క చేతుల్లోనే ఉంది అని కూడా మేమందరం కూడా ముక్తాకంఠితంగా చెప్పటము నిజంగా మాకు భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశంగా మేము భావిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థినులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నేను తెలియపరుస్తున్నాను.
జన్మ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే సావిత్రిబాయి పూలే జయంతిని పబ్లిక్ విద్యాభ్యాసం చేసి తిరిగి పేడక ఉన్నటువంటి చీరతో తిరిగి ఇంటికి ప్రవేశిస్తుంది. తనకి పిల్లలుంటే ఈ విద్యాభ్యాసానికి కానీ లేకపోతే సంఘ సంస్కరణకి ఆటంకం అని పిల్లల్ని కూడా ఆమె వద్దనుకుంది. తర్వాత ఆమె ఒక దళిత అమ్మాయిని పెంచింది. చివరికి ఆమె ఒక భయంకరమైనటువంటి వ్యాధి చనిపోయింది. కాబట్టి
She had also supported the widow remarriage and protested against the child marriage. She had done so much service to the people, and she had established Kavya Sulka in 1852. And at the end, between 1897 and before, India was affected with the plague disease. At that time, she set up a clinic to serve the people who were affected with that disease. On March 10, 1897, she was died with that disease when she was serving to a patient of that disease. Thank you for giving this valuable opportunity.
Excellent అమ్మా.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన. జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేంజల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, ball baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.